గత నలభై ఐదు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి గిరిజనుల సమస్యల మీద వాళ్ళ యొక్క హక్కులను గుర్తించాలని ఐదో షెడ్యూల్ లో ఆ గ్రామాలను కూడా చేర్చి ఐదో షెడ్యూల్ కాదు సప్లై గ్రామాలని ఐదో షెడ్యూల్ లో చేర్చాలని ఐదో షెడ్యూల్ లో ఉండేటటువంటి రక్షణ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఆ గిరిజనులకు ఇవ్వాలని చెప్పేసి గత నలభై ఐదు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో దాని మీద ఈ రోజు మన దినోత్సవం సందర్భంగా వాళ్ళ హక్కులను గుర్తించాలని చెప్పేసి షెడ్యూల్ ప్రాంతాల్లో కలపాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు ప్రధానంగా ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్డ్ ప్రాంతాలని ఆదుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రలో ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల యాభై నాలుగు గ్రామాలు ఈ జిల్లాలో అప్పుడు గుర్తించినటువంటి పంతొమ్మిది వందల ఎనభైలో గుర్తించినటువంటి నలభై గ్రామాలు అవి శంకవరం మండలం పెత్తకోటి మండలం రౌదల్పో మండలం ఈ మూడు మండలాల్లోనూ ఏజెన్సీకి షెడ్యూల్డ్ ప్రాంతాల ఆదుకున్నటువంటి నలభై గ్రామాలు అప్పుడు గుర్తించడం జరిగింది అలాగే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు శ్రీకాకుళంలో రెండు వందల నలభై గ్రామాలు విజయనగరంలో నూట ఎనభై రెండు గ్రామాలు విశాఖ జిల్లాలో తొంభై ఒక గ్రామం కాకినాడ జిల్లాలో నలభై గ్రామాలు ఏలూరు జిల్లాలో ఒక గ్రామం ఇవన్నీ కలిపితే మొత్తం ఐదు షెడ్యూల్లో కలపాలని చెప్పేసి గిరిజనులు అధికంగా ఉన్నటువంటి గ్రామాలు ఇవి ఇవి ఐదు వందల యాభై నాలుగు గ్రామాలు ఈ ఐదు వందల యాభై నాలుగు గ్రామాలు పంతొమ్మిది వందల ఎనభై నుంచి కలపట్లేదు ఇప్పటికీ పెండింగ్లోనే ఉంది కొంతకాలం ఏమైందంటే మండలాలు రావడం ప్లేస్ లో జరిగింది రాష్ట్ర విభజన జరగడం అధికారు అధికారులకి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడం రాష్ట్రం యొక్క కేబినెట్ ఆమోదం లేకుండా పంపకూడదు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గిరిజన శాఖ ఇక్కడ అనుమతి తీసుకుని పంపాలి అనుమతి లేకుండా ఒకసారి పంపారు మరి వెనక వచ్చేసింది ఈ విధంగా చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఎప్పటి వరకు కూడా కదలలేదు రెండు వేల పంతొమ్మిదిలో గిరిజన శాఖ మంత్రిగా పుష్ప శ్రీవాణి గారు ఉండగా మొత్తం ఈ ఫైల్ మళ్ళీ కదిపారు అధికార బృందంతో సమావేశం చేశారు చాలా సీరియస్ గా దీన్ని వెంటనే కదిపి పని చేయాలని చెప్పేసి అధికారులు సూచించారు ఆ నేపథ్యంలో రంపచోడవరం ఐటీడీ అన్ని చోట్ల కూడా అన్ని ఆంధ్ర ఐటీడీఏలు దీని మీద దీని మీద ఎక్సర్సైజ్ చేశారు రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ పెద్దాపురం ఆర్టీఓ పరిధిలో ఉన్నాయి కాబట్టి మూడు మండలాలు పెద్దాపురం ఆర్టీఓకి లెటర్ రాసి ఈ నలభై గ్రామాలకు సంబంధించి ఇప్పుడు కలపడానికి దీనికి సంబంధించిన ప్రతిపాదన పంపించమని రాశారు అది రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ సరైనది జరగలేదు కొంతమంది ఏం చేశారంటే నకిలీ తీర్మానాలు చేసి కలప తల్లొద్దని తీర్మానాలు చేశారు ఇది తెలుసుకున్నటువంటి గిరిజనులు రెండు వేల ఇరవైలో కలపాలని చెప్పేసి మళ్ళా తీర్మానాలు చేశారు చేసిన తర్వాత ఈ రెండు వేల ఇరవై ఒకటిలో మూడు సంఘాలు ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి మూడు సంఘాలు హైకోర్టులో రిక్ పిటిషన్ దాఖలు చేసి రెండు వేల ఇరవై రెండులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ నలభై గ్రామాలకి ఇక్కడ ఈ జిల్లాలో కాకినాడ జిల్లాలో ఉండేటటువంటి నలభై గ్రామాలకి షెడ్యూల్డ్ ప్రాంతాల యొక్క ఫలాలు అదే విధంగా నాలుగు నెలల్లో దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఈ ఆర్డర్ గత మూడు సంవత్సరాలుగా అమలు జరగలేదు దీంతో మళ్ళీ ఆదివాసీ మహాసభ ఈ ఏడాది హైకోర్టులో మళ్ళీ ఆర్డర్ అమలు చేయలేదు అధికారులని చెప్పేసి మళ్ళీ అధిక దాన్ని నలభై గ్రామాలకి కలపాలని మళ్ళీ హైకోర్టును ఆ జరిగింది దీని మీద ఈ నెల రెండో తారీఖున కాకినాడ జిల్లా కలెక్టర్ పెద్దాపురం పెద్దపురం తర్వాత ఈ మూడు మండలాలు ప్రతిపాటు శనివారం రౌదల కోడి మండలాల ఎంపీడీవాలకి తహసీల్దార్కి నివేదిక నివేదికలు పంపించమని చెప్పేసి కోరడం జరిగింది ఇది ఇది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ఈ గ్రామాన్ని కలపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది అప్పుడు ముఖ్యమంత్రులందరికీ కూడా లేఖ రాశారు అందులో భాగంగా అప్పుడు జలగ జలగారావు అధ్యక్షతన పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగినటువంటి సమావేశం దీనిలో లెక్క తీయమంటే పంతొమ్మిది వందల ఎనభైలో తీసినటువంటి లెక్కలు అప్పుడే ఈ గ్రామాలన్నింటినీ కలపాలని చెప్పేసి నిర్ణయం జరిగింది కానీ ఇప్పటివరకు కూడా కలిగలేదు దీని కారణం ఏంటంటే మైదాన ప్రాంతాల్లో ఉండేటటువంటి గిరిజనేతలు కలపకుండా అడ్డుకుంటూ రావడం అనేటువంటిది కాబట్టి ఇప్పటికైనా వీటిని వెంటనే చేసి ఎందుకంటే ఇప్పుడు ఒక జిల్లా కలిపితే సరిపోదు ఈ జిల్లాలో ఉండేటటువంటి కాకినాడ జిల్లాలో ఉండేటటువంటి నలభై గ్రామాల్లో సరిపోదు ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరగాలి కాబట్టి దీని మీద ఐదు వందల యాభై నాలుగు గ్రామాలు కలిపే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అదేవిధంగా వీటిని ఇప్పుడు ఇక్కడ సంస్థలు రంపచోడవరం జిల్లా రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా ఎప్పటి చేయాలని నిర్ణయించారు మేము పోలవరం కేసులో అది తొలి గిరిజన వీరుడైనటువంటి కారణ సంబంధం అనే జిల్లాగా నేను చేయాలని అడుగుతున్నాం ఈ గ్రామాలు కూడా ఈ శంఖవరం మండలం రౌతులపూడి ఈ ప్రతిపాటి మండలాలు కూడా ఈ నలభై గ్రామాలతో పాటు మరో పంతొమ్మిది గ్రామాలు యాభై శాతం దాదాపు గిరిజనులు యాభై శాతం కింద మించు ఉన్నటువంటి అవి కూడా పెరిగినాయి కాబట్టి వాళ్ళు కూడా మమ్మల్ని కూడా కలుపుకుని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి ఈ అన్నింటినీ కూడా పరిశీలించి ఈ గ్రామాలన్నింటినీ కూడా ఆ రంపచోడవరం జిల్లా కింద తీసుకురావాలని రంపచోడవరం కేంద్రంగా జిల్లా కింద తీసుకురావాలని చెప్పేసి అదివాసంగా మేము డిమాండ్ చేస్తున్నాం ఇది అనేక జరిగింది ఇక్కడ ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో భూ కంటి సిఫార్సులు చేసింది దేవర్ కమిషన్ అని పంతొమ్మిది వందల అరవై ఆరు ప్రాంతంలో వాళ్ళు చేసిన వాళ్ళు కలపాలని చెప్పేసి కలపడం రాజ్యాంగ హక్కు ఎందుకంటే ఇందులో వంద శాతం కూడా గిరిజన గ్రామాలు చాలా ఉన్నాయి సగం గ్రామాలు వంద శాతం కూడా గిరిజన ఉన్నటువంటి కానీ అరపకొండ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది కాబట్టి గ్రామాలన్నింటినీ కూడా ఐదో సిటీ కలిపి వాళ్ళ హక్కులను కాలు రాయకుండా చూడాలి ఎందుకంటే ఐదో దాంట్లో కలిపితే వాళ్ళకి ల్యాండ్ కరెక్షన్ ఉంటుంది వాళ్ళకి భూములకే కాకుండా చాలా ప్రయోజనాలు కింద మా గ్రామంలో మాదే రాజ్యం అనేటువంటి చాలా ప్రయోజనాలు మిస్ అయిపోతున్నటువంటి ఈ ఐదు వందల యాభై నాలుగు మిస్ అవుతున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ హక్కులన్నిటిని గుర్తించాలి ఎప్పుడో నలభై ఐదు సంవత్సరాలతో నడుస్తున్నటువంటి దీన్ని ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సమగ్రమైనటువంటి నివేదిక పంపించి ఈ ఐదు వందల యాభై నాలుగు చేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అదే సమయంలో ప్రభుత్వం చర్చశుద్ధి లేదని ఎందుకు చెప్తున్నాం అంటే రెండు వేల పద్నాలుగులో రాజస్థాన్ ప్రభుత్వం కేంద్రానికి పంపిస్తే రెండు వేల పద్దెనిమిదిలోనే ఆ గ్రామాల మీకు ఐదో సిటీల్లో చేర్చారు నాలుగు సంవత్సరాలకి ఇక్కడ నలభై ఐదు సంవత్సరాలు పట్టింది అందుకని ఇప్పటికైనా సరే ఈ గ్రామంలో మీకు కలపాలని చెప్పేసి